పెద్ద గనగలపేట సముద్ర తీర కోత నియంత్రానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పారు. ఎమ్మెల్యే శంకర్ తో కలిసి బీచ్ ను పరిశీలించారు. నాగవల్లి నది సముద్రంలో కలిసే ఈ ప్రాంతం కోతకు గురవుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు ప్రత్యేకంగా శ్రీకాకుళం రూరల్ మండలంలోని పెద్ద గనగలపేట గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. ఇది తీరం దానుకొని ఉన్నటువంటి గ్రామం. అయితే రీసెంట్ గా మేము అబ్జర్వ్ చేసింది, నాగావళి నది కూడా ఇక్కడే సముద్రంలో కలవడం వల్ల ఇక్కడ గ్రామం వరకు ఏదైతే బీచ్ ప్రాంతం ఉందో ఇదంతా కూడా కోతకు గురై, మరి ఇప్పుడు బీచ్ కూడా కోతకు గురై వాటర్ అంతా విలేజ్ మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది. సో ఇది ఒక అలార్మింగ్ స్టేట్ లో ఉన్నందువలన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు శంకర్ గారు కూడా దీన్ని పలు సందర్భాల్లో విచ్చేశారు, గ్రామస్తులతో మాట్లాడారు, డిపార్ట్మెంట్స్ కూడా తీసుకొని వచ్చాము. కలెక్టర్ గారు కూడా దీని స్పెషల్ విజిట్ ఒకటి పెట్టుకొని సందర్శించారు. ఇక ముందుగా ఈ యొక్క వాటర్ ని విలేజ్ మీదకి రాకుండా, బీచ్ ని కోతకు గురి కాకుండా అరికట్టడానికి కొంత ప్లానింగ్ మనం వేసాం. దానికి కోస్టల్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు కూడా ఒక ప్లాన్ మాకు అప్పచెప్పడం జరిగింది. దానితో పాటు సెకండ్ ఫేజ్ కింద ఇక్కడ జట్టి కూడా నిర్మించాలి. ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరికీ కూడా వేటకి సదుపాయంగా ఉండే విధంగా, వాళ్ళు కూడా ఇన్కమ్ ఎక్కువగా జనరేట్ చేసుకునే విధంగా ఇక్కడ జట్టి నిర్మించాలి. సో ఈ రెండు ప్లాన్స్ ని ఇంటిగ్రేట్ చేసుకొని దీని మీద థరోగా నిధులు కూడా సమకూర్చి ఈ యొక్క ప్రాజెక్ట్ ని ఫినిష్ చేయాలన్న ఆలోచనతో ఇక్కడ విచ్చేసి ప్రత్యక్షంగా ఇది సందర్శించడం జరిగింది. దాంతో పాటు ఇక్కడ ఒక వేరే స్టోరేజ్ షెల్టర్ కూడా ఒకటి నిర్మించుకుంటున్నాం. ఇది కూడా కేంద్రం నుంచి వచ్చిన నిధులతో 1,40,00,000 రూపాయలతో ఇక్కడ ఒక మంచి బిల్డింగ్ కూడా వీళ్ళు వలలు పెట్టుకోవడానికి కానీ, అలాగే ఆక్షన్ కి సదుపాయంగా ఉండే విధంగా ఒక బిల్డింగ్ కూడా నిర్మించుకొని ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. మా తీర ప్రాంతంలో పెద్దగనగలపేట ఒక ప్రాముఖ్యమైనటువంటి గ్రామం. ఎక్కువ మంది మత్స్యకారులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా తరచూ వేటకి నిరంతరం వెళ్లేటటువంటి మత్స్యకారులు కూడా ఉన్నారు. వాళ్ళకి పూర్తి స్థాయిలో ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా ఈ కార్యక్రమాల ద్వారా తెలియజేస్తున్నాం.